హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు c భయనపల్లె, చింతకుంట భయనపల్లె మైదుకూరు దగ్గర అంకాలమ్మ జాతర రోజు వచ్చేసి ఇక్కడ ఎద్దల పందాలు అయితే పెడుతున్నారు. ఇప్పుడైతే మూడు నాలుగు గాన్లు అయితే వచ్చినాయి. మొత్తం వచ్చేసి పన్నెండు గాన్లు అయితే ఇక్కడ ఈ పందెంలో అయితే పాల్గొంటున్నాయి. చూద్దాం. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మనకు ఎద్దులు కట్టేది కాడిమాను. కాడిమానుకి అయితే పూజ చేస్తున్నారు. ఇప్పుడు నల్లగారిపల్లివి మనకు స్టార్టింగ్ అయితే చూశారు కదా, హెవీ సైజ్ అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. పూజ చేసి ఇప్పుడు ఫస్ట్ సారి బండ కట్టేదానికైతే సిద్ధం అయితే అవుతున్నారు. మనకి అక్కడైతే చాలకాళ్ళు కానీ మొత్తం అన్నీ కూడా చాలా హెవీ సైజ్ ఉంది. ఇది కాడిమాను చూస్తారు కదా, కాడిమాను హెవీగా ఉంది. స్టార్టింగ్ అయితే ఈ ఎద్దులను అయితే మనకు చేస్తున్నారు బండకు పూజ చేసి ఫస్ట్ అదే స్టార్టింగ్ ఎద్దులు ఫస్ట్ బండ కట్టేది కాడమానకైతే పూజ చేసి ఎద్దులు గెలిచాలని వాళ్ళైతే పూజ అయితే చేస్తున్నారు. ఓకే,
కాజీపేట మండలం కడప జిల్లా వారి జత రెడీ కావాలి. పదకొండవ జత శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు తల్లమాపురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత రెడీ కావాలి. పన్నెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు పాతసరెడ్డిపల్లి గ్రామం పెళ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత పన్నెండవ జతగా రెడీ కావాలా?
పెండ్లిమర్రి మండలము, కడప జిల్లా నల్లగారిపల్లె గ్రామం నుంచి అయితే ఈ ఫస్ట్ ఎద్దులు అయితే బండ అయితే కడుతున్నారు.
ఏదైనా మీరు నల్లయ్య కమిటీ వాళ్ళు సీరియస్ గా చెప్తున్నారు చూడు, బయలుదేరండి.
ఓకే, ఇక్కడ మన ఈశ్వర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ లైన్స్ కూడా వేసినారు.
గంగాధరణ ఎక్కడున్నా కూడా రావాలి రెడీగా.
లైన్స్
ఒకటి గొడుగు ఏర్పాటు చేయండి.
మనకు బండ వచ్చేసి ఇది అనమాట. ఇప్పుడు ట్రాక్టర్తో తీసుకొచ్చినారు. బండ కూడా పూజ కూడా అయిపోయింది. చూస్తారు కదా, హెవీగా ఉంది. ప్రేక్షకులు కూడా మొత్తం వచ్చేసి వెయిట్ అయితే చేస్తున్నారు. దారి పొడుగున హైవే పక్కలో అయితే ఈ పందెం అయితే జరుగుతుంది.
కానీ అలాయా
చూడు, చూశారు కదా. ఓకే, వచ్చేప్పుడు అయితే స్టార్ట్ అవుతుంది. జనాలు ఆ లాస్ట్ వరకు అయితే వెళ్ళాలి అనమాట.
సరిపోయింది. ఇంకా మీరు చేసే ఒంటి గంట అయింది.
అటు సైడు లాస్ట్ వరకు లైన్ అయితే గీశారు. ఓకే బాబా, ఇప్పుడే అయితే వీళ్ళు ఎద్దులను అయితే తీసుకొని వస్తూ ఉన్నారు.
పైకి అవసరం లేదుగా.
కాడిమాను కూడా ఇక్కడికి తీసుకువచ్చి చూశారు కదా.
మొదటి జత పోటీకి వచ్చాయి. రెండవ జత వారు పెనుమరి పద్మావతి గారు లింగాపురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత రెడీ చేసుకొని బయలుదేరి రావాలి.
నల్లయ్య గారి పల్లవి ఫస్ట్ సార్ అయితే వీళ్ళు కడుతున్నారు అనమాట. రాయి కూడా పూజ చేసి వీళ్ళు వచ్చేసి ఎద్దులు అయితే తీసుకొని వస్తున్నారు. ఫస్ట్ పందెం అయితే ఇదే అనమాట.
పని
ఇదే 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 కాట అయితే తిప్పుతున్నారు.
జాగ్రత్త, దూరంగా ఉండండి పెద్ద, జాగ్రత్త, కొద్దిగా సైడ్ రావాలి మీరు.
అదే కడితే ఏ పక్కరా, ఏ బాబు, ఏ పక్కరండి, ఏ పక్కరా. చూస్తారు కదా హెవీ సైజ్ ఎద్దులు. నంది మండలం దగ్గర నల్లగారిపల్లె, పెండ్లిమర్రి మండలము, కమలాపురం తాలూకా.
దూరం వెళ్ళిపోవాలా?
రన్నింగ్ అయితే తీసుకువెళ్తూ ఉన్నారు.
నా అటు పక్క పుష్ చేసుకునైనా కూర్చో, లైన్ టచ్ అయిందో చూడాలి నువ్వు చేతి.
ట్రైల్ అయితే చూస్తున్నారు. ఇక్కడ వీళ్ళు మటుకు ఇక్కడ రెడీ చేస్తున్నారు ఎద్దులకు పట్టెలు అందు వేసి. ఓకే చూద్దాము. మనకు బండ కట్టేటందుకు చైన్ కూడా తీసుకొచ్చారు.
నువ్వు పెద్ద కొద్దిగా ఎన్నుకోవాలి మీరు కూడా, లైన్ వెనకాల ఉండాలా.
పట్టెలన్నీ మొత్తం పూర్తి అయిపోయినాయి. ఎద్దులు అయితే ట్రైల్ పోయేసి వస్తున్నాయి, ట్రైల్ పోయేసి వస్తున్నాయి.
సారథులకు విజ్ఞప్తి, అటు చివర ఇటు చివర పాటల లైన్ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలండి.
చూసారు వస్తున్నాయి.
కమిటీ వారు చూస్తుంటారు, జాగ్రత్త.
ఇది ఇన్ని ఇన్ని నిమిషాల్లో మనకు ఆ లైన్కి వెళ్ళి మళ్ళీ తిరుక్కొని అయితే బయటకు అయితే ఇక్కడికి వచ్చేయాలన్నమాట. ఓకే చూద్దాము. రెడీ అయితే అయినాయి అన్నమాట. వాటికి వాటర్ కూడా పోస్తున్నారు నోట్లో వచ్చేసి దప్పిక లేకుండా. అది కాడి దగ్గరికి అయితే వచ్చినాయి. ఫస్ట్ ఒక కాడి ఎద్దుకైతే పట్టడు కట్టేసి తర్వాత అయితే ఈ ఎద్దునైతే కాడిమానికైతే వేస్తారు. ఇప్పుడు రెండో ఎద్దుకు కూడా మనకు పట్టు అయితే కడుతున్నారు. స్టార్టింగ్ అనమాట. ఇన్ని సెకండ్లలో మనకు ఆ లాస్ట్ వరకు అయితే వెళ్ళి రావాలి.
నుంచి ఆడి వరకు వెళ్ళాలన్నమాట.
ఇన్ని మీటర్లనే ఉంటుంది.
ఇంత టైమింగ్ అని ఉంటుంది.
ఓకే చూద్దాం.
ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్తున్నారు. ఎన్ని సెకండ్స్లో ఎన్ని వెళ్తే అన్ని.
ఇటు పక్క నిలబడుకుంటే మాత్రం పైకి పోవాలి. పో, అరవై నిలబడుకో, దగ్గర ఎవరొద్దు.
ఇది పట్టడైతే కట్టారు. ఇప్పుడు ఎద్దుకైతే చాలా కట్టుదిట్టంగా అయితే వేస్తున్నారు బా. చూసారు కాడిమానికైతే భారీ సైజు ఎద్దులు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తాళ్ళ నరసింహులు గారు, చిక్కవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా అండి. మొదటి జతల పోటీగా ఉన్నాయి.
ఏయ్ టైమరు స్టార్టింగ్ అయిపోయింది. స్టార్టింగ్ అయితే వెళ్ళిపోతున్నాయి. టైమర్ అయితే
సేద్య పెద్దల విభాగంలో బయట వస్తా నీళ్ళు పోతుంది, జాగ్రత్త.
మళ్ళీ రిటర్న్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ముప్పై మూడు సెకండ్లు అటు సైడ్కి అయితే వెళ్ళిపోయినాయి. ఇక్కడ మనకు కూడా ఇంకో కార్డు కూడా వచ్చాయి పక్క. వన్ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు అటు పోయి వెళ్ళాయి. మళ్ళీ ఇప్పుడు టైమింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ వస్తూ ఉన్నాయి.
ఏ బాబు, ఏ పక్క వాడు మీరు, నా జాగ్రత్త, నా జనాలు పక్క పంపి పో అన్నా, లైన్ బయటికి పంపి పో బయట, సైడు సైడు.
చాలా నేరుగా అయితే వస్తున్నాయి. వచ్చేసా దగ్గరికి. ఇది పై
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నా.
మూడో రౌండ్ వెళ్తున్నాయి ఇప్పుడు.
సమయము లేదు మిత్రమా. కెవ్వు కేక. మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట కట్ట. ఆశావాసి కాదు, పన్నెండవ జత వరకు గ్యారంటీ లేదు ఇక్కడ. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒప్పనబోయిన కిరణ్ కుమార్ యాదవ్ గారు నల్లయ్య గారిపల్లి పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు, తాళ్ల నరసింహులు గారు తిక్కవరం గ్రామం మర్రిపాడు మండలం నెల్లూరు జిల్లా కుడివైపు కంబైన్ జత నీ జత.
నాలుగో రౌండ్ నాలుగో రౌండ్ వస్తున్నాయి ఇప్పుడు మనకు ఆ గీత వరకు అయితే
మంట మంటెక్కాల ఆశావాసి కాదు.
నాలుగు రౌండ్లు పూర్తి అయిపోయాయి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడ్ వెళ్ళన్నా, చివరి వాళ్ళు సైడ్ వెళ్ళాలా
ఐదవ రౌండ్ పోతున్నాయి.
నా, మీరు పక్క వాళ్ళనా శివనా? ఏమేమి పేర్లు కూడా చెప్పాల్సి వస్తుంది బా. జాగ్రత్త, దూరంగా ఉండాలా. లైన్కి లైన్ బయట పంపించు, అంతే లైన్ అప్. బార్డర్ లైన్ గమనించుకోవాలా. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుంది, జాగ్రత్త. ఆ కెవ్వ కేక.
ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.